కావున ఉదయకాల సమయంలో మొదటి భాగం కింద మనం విన్నది ఏమిటంటే, ఇదిగో నేను ఒక నూతన క్రియ చేయుచున్నాను. మీకు అర్థమైంది అనుకుంటా. ప్రకటన గ్రంథం 21వ అధ్యాయము 5వ వచనాన్ని చదువుకుందాం ఒకసారి చూడండి. ప్రకటన గ్రంథములో దేవుడు తన వాక్కు చేత ప్రజలైనటువంటి వారికి తెలియజేస్తున్నటువంటి విషయము ఏమిటో చూడండి. దేవుడు ఒక్కసారి వాగ్దానం ఇచ్చాడంటే అది నెరవేరుతాది, దాన్ని ఎవరు ఆపలేరు. చెప్పండి, దాన్ని ఎవరు ఆపలేరు.
ఆపలేదు.
ఎందుకంటే చేయగలిగింది ఎవరు? దేవుడు. కాబట్టి దేవుడు ఒక వ్యక్తిని పైకి లేపుతాను అన్నాడు అనుకోండి, కిందికి దించేవాడు ఎవడు ఉండడండి. దేవుడు ఒక వ్యక్తిని నిలబెడతాను అనుకుంటే ఎవ్వడు కూడా పడగొట్టలేడు. దేవుడు ఒక వ్యక్తిని వాడుకుంటాను అనుకున్నాడు అనుకోండి, ఎవరు కూడా వాడకానికి తప్పించేటువంటి ప్రయత్నం చేసిన వారి వల్ల కాదు. ఎందుకంటే దేవుడు ఆ వ్యక్తిని ఎన్నుకున్నాడు, దేవుడు ఆ వ్యక్తిని నిలబెట్టాడు, దేవుడు ఆ వ్యక్తి ద్వారా మహిమపరచబడుతున్నాడు. చదువుదాం ప్రకటన గ్రంథం 21వ అధ్యాయం 5వ వచనం చదివితే అక్కడ ఏమన్నాడు?
అప్పుడు సింహాసనాసీనుడైన
అప్పుడు సింహాసనాసీనుడై ఉన్న వాడు ఇదిగో సమస్తమును నూతనమైనవిగా చేయుచున్నానని చెప్పిన.
వాడు సమస్తమును కొత్తగా చేయుచున్నానని చెప్పెను.
దేవునికి స్తోత్రం అండి. సమస్తమును నూతనమైనవిగా చేయుచున్నానని చెప్పారట దేవుడు. నీ జీవితంలో ఏదైతే పాతబడిపోయి ఉందో అవన్నీ కూడా నూతనముగా చేస్తానని దేవుడు మాట ఇస్తున్న ప్రేమైన సహోదరుడా, అమ్మ విను, వినడానికి వచ్చి కొనడానికి రాలేదు నువ్వు, జాగ్రత్త. కాబట్టి ఈరోజు యొక్క సత్యాన్ని గుర్తు పెట్టుకోండి. ప్రభు అంటున్నాడు, సమస్తమును నూతనముగా చేయడానికి దేవుడు ఇష్టపడుతున్నాడు. ఇదిగో నేను ఒక నూతన క్రియ చేయబోతున్నాను. నువ్వు అనుకోవచ్చు, ఏ పిల్ల అయినా పుడితే బాగుంటుంది అనుకుంటారు, కానీ ఇంట్లో ఏ పిల్లోడు పుడితే బాగుంటుంది అని పెద్దలు అంటుంటారు కదండి. కొన్నిసార్లు అనుకుంటారు, లేదు మా ఇంట్లో మహాలక్ష్మి పుట్టాలి. ఏ లక్ష్మి? వెంకటలక్ష్మి, సుబ్బలక్ష్మి, ఏదైతే లక్ష్మీలు ఉన్నారో ఆ లక్ష్మీలన్నీ పుట్టాలనుకుంటారు. ఇంకా కొంతమంది ఎవరు పుట్టాలనుకుంటారు? వాళ్ళ తాతయ్యే పుట్టాలా, వాళ్ళ పెదనాయనే పుట్టాలా, ఇంకా వాళ్ళ మేనమామే పుట్టాలా. కొంతమంది అంటారు సచిన్ కడుపులో పుడతారు. ఎక్కడ పుడతారట? సచిన్ తర్వాత కడుపులో పుడతారా? సచిన్ తర్వాత నరకమో పరలోకమో డిసైడ్ అయిపోతుంది, వాళ్ళు అక్కడికి పోతారు. మీకు అర్థమవుతుందా? జాగ్రత్త వినండి. కొంతమంది ఆలోచన ఈ విధంగా ఉంటుంది, నేను ఊహిస్తున్నాను ఇది జరిగితే బాగుండు. ఉదయకాలంలో విన్నాం కదా ఎఫెసీయులకు రాసిన పత్రిక, అందులో నుంచి 3వ అధ్యాయం 20వ వచనం 21వ వచనంలో చూసినట్లయితే, మనము అడుగు వాటి కంటే, ఊహించు వాటి కంటే అత్యధికముగా చేయగలిగిన శక్తి దేవునిలో ఉందంట.
కాబట్టి నువ్వు అనుకుంటున్నావు ఇంత అడుగుతాను, ఒక లిమిట్ వరకు అడుగుతాను, నాకు ఇంకేం కావాలండి, ఇదైతే చాలండి, నాకు ఒక 2 బంగ్లాలు వస్తే చాలు, ఇంకొక 2 బళ్ళు దొరికితే చాలు, ఒక 2 కోట్లు డబ్బులు ఉంటే చాలు, నాకు బ్యాంకులో బ్యాలెన్స్ ఇంత ఉంటే చాలు, లేకపోతే ఒక టార్గెట్ చేసేసుకుంటాం మనం. ఒక టార్గెట్, ఒక సర్కిల్ గుర్తుపెట్టుకోండి అందరూ. ఆ గీత గీసేసి ఈ లోపల నేను ఉండాలి అనుకుంటాం మనం. కానీ దేవుడు అలా అనుకోడండి, నీకు సర్కిల్ బయట వరకు ఇస్తానంటున్నాడు. దేవునికి స్తోత్రం. ఎందుకంటే దేవుని మాటలు కనుక నీ వింటే, దేవుని చిత్తములు కనుక నీవు ఉంటే, దేవుని వాక్యాన్ని కనుక అనుసరించితే, దేవుడు అంటున్నాడు నీ ఊహకు మించిన కార్యములు దేవుడు చేయబోతున్నాడు. అందుకే నూతనమైనవిగా చెయ్యాలి అనేటువంటి ఆలోచనతో దేవుడు ఉన్నాడు. గుర్తుపెట్టుకోండి. అది చెయ్యాలి అంటే నీ జీవితంలోని ఇరుకున పడిపోయిన సంభవాలు, సంఘటనలు చాలా ఉండే ఉంటాయి. నిజ జీవితంలో అనేక మంది ఎలా బ్రతుకుతున్నారు అంటే ఒక భారాన్ని మోసుకుంటూ కుంటుతూ నడుస్తున్నటువంటి వ్యక్తులు లెక్క ఉన్నారు. కొద్దిమంది కుటుంబ భారం, కొద్దిమంది వ్యాపార భారం, కొద్దిమంది కుమారుడు గురించి భారం, కుమార్తె గురించి భారం, ఇంకా కొద్దిమంది అయితే భర్త యొక్క భారం అయిపోయారు. ఇంకా కొద్దిమంది కుటుంబాలు చూసినట్లయితే భార్య యొక్క భారంగా మారిపోయింది. కావున ఈ రోజు యొక్క సత్యాన్ని మీరు గుర్తు పెట్టుకుని దేవుని యొక్క వాక్యం ఏం సెలవిస్తుందో చూడాలి మీరు. నీకు ఎలాంటి భారం ఉన్నా కానీ ఆ భారాన్ని తీసివేస్తానంటున్నాడు. అందుకే మత్తయి సువార్త 11:28లో మనం చదువుతాం, భారము మోసుకొని ఉన్న సమస్త జనులారా నా యొద్దకు రండి. ప్రభు చెప్పినది మరొక చోటుకు వెళ్ళండి. ప్రభు କହିନାହାନ୍ତି ଯେ ଅନ୍ୟ ଜାଗାକୁ ଯାଅ, କାହିଁକି ତମର ଭାର ତମର ବୋଝକୁ ଓହ୍ଲାଇବା ପାଇଁ କେହି ନାହିଁ, ସେଥିପାଇଁ ଅନ୍ୟ ଜାଗାକୁ ଯାଅ, ଆଉ ତମର ବୋଝକୁ ଆଉ କଣ କରିବା ହାଲକା କରିବା ପାଇଁ ଅନ୍ୟ ଜାଗାକୁ ଯାଅ ବୋଲି ପ୍ରଭୁ କହୁନାହାନ୍ତି। ଆପଣମାନଙ୍କୁ ମତେ କହୁଛନ୍ତି ପ୍ରଭୁ କଣ ବୋଲି, ଆପଣମାନଙ୍କର ବୋଝକୁ ହଲାଇବା ପାଇଁ, ଆପଣମାନଙ୍କର ବୋଝକୁ କଣ କରିବା ପାଇଁ, କମାଇବା ପାଇଁ ପ୍ରଭୁ କହୁଛନ୍ତି ଆମ ନିକଟକୁ ଆସ। అందుకని ప్రభు చెప్పిన మాట మనం విందాం. ఏమండి? కావున చూద్దాం ఒకసారి కీర్తనలు 107 వచనం 11లో చదివితే అక్కడ చెప్పాడండి దేవుడు ఒక మాట. చూడండి ఒకసారి, అందరు చదవండి. కీర్తన గ్రంథము 107వ కీర్తన, ଗୀତ ସଂହିତା 107 ତାର 11 ପଦ ପଢିବା। ଜଲ୍ଦି ପଢନ୍ତୁ, చదవండి ఎవరైనా, తెలుగులో అయినా ఒరియాలో అయినా చదవండి. ఎంత మంచి మాటలండి నిజంగా. అసలు దేవుడు ఏ ఉద్దేశంతో ఈ మాటలు చెప్పాడు చూడండి ఒకసారి.
బాధ చేతను ఇనుప కట్ల చేతను బాధింపబడిన వారై చీకటిలోను మరణాంధకారములోను వారి హృదయము ఆయన ఆయాసం చేత కృంగజేసెను.
చీకటిలోను ఆ నివాసము చేయవారి హృదయమును ఆయన ఆయాసం చేత కృంగజేసెను. వారు కూలి ఉండగా సహాయుడు లేకపోయెను.
వారు కూడి ఉండగా కాపాడు లేకపోయెను.
జాగ్రత్త వినాలి మాటలు మీరు. ఎందుకు దేవుడి మాట చెప్పాడు తెలుసునా?
బాధ చేతను ఇనుప కట్ల చేతను బంధింపబడిన వారై ఉండగా, వారై చీకట్లో మరణాంధకారంలో ఉన్నటువంటి ప్రజలకు బైబిల్ చెప్తుంది జాగ్రత్తగా. ఎలా ఉన్నారట? బాధ చేత ఇనుప కట్ల చేత ఉన్నారు. కొన్ని కట్లు, కొన్ని తికమకలు, కొన్ని రకాల చిక్కుముడు లాంటివి కొన్ని వీడవండి. మీకు అర్థమవుతుంది లేదు కానీ బాగా అర్థం చేసుకోండి. కొన్ని వీడని సమస్యలు కనబడతాయి, అప్ప ఎప్పటికీ తీరదు. ఉదాహరణకి మన సేవ, మన సంఘ పరిచర్య కోసమే చూద్దాం. ఒక సంఘం ఇప్పటికీ సుమారుగా 3 సంవత్సరాలు దాటి 4 సంవత్సరాలు అవుతుంది మూతపడింది, అది తెరవబడటం లేదు. అదొక చిక్కుముడి, దాన్ని విప్పడానికి 4 దిక్కులు ప్రయత్నాలు చేస్తూ ఉన్నాం, అది వీడటం లేదు. మనము వీడకూడదామని వాళ్ళకి కలవాలి, వీళ్ళకి కలవాలా, వాళ్ళ రికమెండేషన్, వీళ్ళ రికమెండేషన్, వాళ్ళు వస్తే అవుద్దేమో, వీళ్ళు వస్తే అవుద్దేమో, వారు మాట్లాడితే జరుగుద్దేమో, వీళ్ళు మాట్లాడితే జరుగుద్దేమో అనేటువంటి ఆలోచనతో మానవిక కోణంలో మనం ఆలోచించాము. కానీ బాగా వాక్యాన్ని పరిశీలన చేస్తే ఇలాంటి చిక్కుముడులు ఊడాలి అంటే దేవుడు రంగంలో రావాలి. దేవునికి స్తోత్రం. ఎవరు రావాలండి?
దేవుడు రంగం.
దేవుడు రావాలి. ఆయన రానంత వరకు పనులు కొన్ని జరగవు, కొన్ని ముడులు విప్పబడవు. మనం విప్పలేక తెంపేయగలం. కొన్నిసార్లు ముడి విప్పలేక కత్తిరించేస్తుంటాం మనం, బ్లేడ్తో కోసేస్తాం, కత్తిరితో కత్తిరించేస్తుంటాం మనం, విప్పలేక, చేత కాక, తెలియక. కానీ దేవుడు అంటున్నాడు ఇక్కడ ఇనుప కట్లట. మామూలు తాళ్ళు విప్పడానికి కష్టం, మామూలు దారమే విప్పడానికి కష్టం అవుతుంది ఒక్కొక్కసారి. అలాంటిది ఇనుప తాళ్లతో కట్టబడితే ఎలాగుంటుంది? ఏమంటే జనపనారతో, అడ్డనారతో, ప్లాస్టిక్ తాడుతో కట్టిన కట్టలే కొన్నిసార్లు తెంపడం కష్టమైతే ఇనుప తాళ్ళట. ఏ తాళండి?
ఇనుప తాళ్ళు.
ఇనుప తాడు. ఇనుప తాడుతో కట్టింది తెంపడం సులువుగా ఉంటుందా, కష్టంగా ఉంటుందా?
కష్టంగా ఉంటుందని
హలో, ఇనుప తాళ్లతో కట్టబడినటువంటి కట్టడం ఏమవుతుంది?
చాలా కష్టం.
తెంపడం కష్టం. మాకు నీకు కష్టం కావచ్చేమో, కానీ దేవుడు అంటున్నాడు ఇక్కడ, ఆ కట్లను తెంపడానికి నేను సమర్థుడను అని అంటున్నాడు. బిడ్డలు గమనించండి ఒక మాట. ఇప్పుడు 16వ వాక్యాన్ని చదువుదాం.
ఏలయనగా ఆయన ఇత్తడి తలుపులను పగలగొట్టి ఉన్నాడు,
ఏలయనగా ఇప్పుడు 14 వచనం చదువుదాం, తర్వాత కిందికి వెళ్దాం మనం.
వారి కట్లను తెంపివేసి చీకటిలో నుండి మరణాంధకారంలో నుండి వారిని రప్పించెను.
ఓకే, రప్పించను. ఎప్పుడు రప్పించారట? బాగా అర్థం చేసుకోండి ఈ మాట, చాలా లోతైన మాట అండి, చాలా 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 లోతైన మాట. ఎందుకంటే ఇప్పుడు ఇనుప కట్ల చేతను చీకటి చేతను బంధింపబడినటువంటి వారు, మరణాంధకారంలోను బాధ చేతను ఇనుప కట్లతో బంధింపబడి ఉన్నటువంటి వారు, అలాగే వారి బంధకాల్ని బట్టి వారు చేయాల్సిన పని ఏమిటి చూస్తే వాక్యములో 13వ వచనంలో ఉంది. కీర్తన 107 వచనం 13లో చెప్తాడు. ఏం చెప్తాడు చూడండి.
కష్టకాలమందు వారు యెహోవాకు మొర్రపెట్టిరి, ఆయన వారి ఆపదలలో
కష్టకాలమందు వారు యెహోవాకు మొర్రపెట్టి ఆయన వారి ఆపదల నుండి వారిని విడిపించని.
విడిపించెను.
ఏమండి, కష్టకాలం వచ్చినప్పుడు, ఇబ్బంది కాలం వచ్చినప్పుడు నువ్వు దేవునికి మొరపెట్టేటువంటి వ్యక్తివై ఉండాలి. ఒకవేళ గత కాలం అంత గడిచిన సంవత్సర కాలంలో నీ జీవితంలో ఇలాంటివి ఎదురై ఉంటే ఈ కాలం అందైనా నువ్వు ప్రభుకు మొరపెట్టాలంట. కొన్ని వీడని చిక్కుముడులను విప్పబడాలి అంటే ప్రభువే రంగానికి రావాలి, ప్రభువే కలగజేసుకోవాలి, ప్రభు ఇన్వాల్వ్మెంట్ రావాలి, ప్రభు దిగి రావాలి. కొన్ని కార్యాలు దేవుని ద్వారా మాత్రమే జరుగుతాయి. ఏ రాజకీయ శక్తులు కూడా దానివల్ల కావు. ఏ మత శక్తులు కానీ, కుల శక్తులు కానీ, వర్గ శక్తులు కానీ అది చేయలేవు, వారి వల్ల కావు. కాబట్టి అలాంటి కార్యాలు జరగాలంటే దేవుడు దిగి రావాలి. దేవునికి స్తోత్రం. ఆయన కలగజేసుకుంటేనే వారి ఆపదల నుండి తప్పించబడతారు. వీరు ఇనుపతాళ్లతో కట్టబడినప్పుడు వాళ్ళు తెంపుకోలేకపోయారు. మరి ఎవరు తెంపారు? 14 వచనంలో చెప్తున్నాడు.
వారి కట్లను తెంపివేసి
ఆగండి ఆగండి ఆగండి. ఎవరు తెంపారు?
దేవుడు.
దేవుడు వారి కట్లను తెంపేశాడట. ఇదివరకు తెంపలేదు. దేవుని పిలువగా దేవుడు దిగి వచ్చి వారి కట్లను తెంపినట్టుగా మనం చూస్తా ఉన్నాం. మనం కూడా మన జీవితంలో కొన్ని చిక్కుముడుల్లో ఇరుక్కుపోయినప్పుడు అలాగే ఉంటే ఆ ముడుల్లో నుంచి విడిపించబడాలి అంటే మనం ఖచ్చితంగా ప్రభునకు ఆహ్వానించేటువంటి వ్యక్తులుగా ఉండాలి. కొంచెం బిర్యానీ ఎక్కువైనట్టుంది, కొంచెం లైన్గా కొనుక్కున్నారు కొంతమంది. అంటే కొద్ది ఘాటుగా ఉండింది ఈరోజు బిర్యానీ కదా. మంచి చికెన్, మంచి ఫిష్, ఇంకా స్వీట్లు కూడా కొద్ది కొద్దిగా నమిలినట్టున్నారు, కొంచెం భలేగా ఉంది కాబట్టి అందరూ అలాగా తెల్లటి గుడ్లు బయటకు వచ్చి కొద్ది మందికి. సరే, అయితే వినండి ప్రియులారా, ఇక్కడ దేవుని వాక్యము ఏం చెప్తుందంటే, దేవుడు దిగి రాగానే వారి కట్లు తెంపివేసి చీకటిలో నుండి, ఇందాక చదివిన 10, 11 వాక్యాల్లో మనం చదివితే వారు ఎక్కడుండేరట? చీకటిలోను మరణాంధకారం నివాసం చేసేటువంటి వారికి చీకటిలో నుండి, 14 వచనం, చీకటిలో నుండి మరణాంధకారములో నుండి వారిని రప్పించెను. మీకు అర్థమైందండి? వారిని రప్పించాడు, తెంపేశాడు కట్లను. ఇప్పుడేం చేశాడు? వాళ్ళకి అడ్డుకున్నాయి, ముందుకెళ్ళడానికి అవకాశం లేదు. కొన్ని అడ్డుగోడలు ఉన్నాయి, ఆ గోడలు పగలగొట్టబడట్లేదు. మరి దేవుడు దిగి రావాలి. 16 వచనం చదవండి.
ఏలయనగా ఆయన ఇత్తడి తలుపులను
ఎలాగనగా ఆయన ఇత్తడి తలుపులను పగులగొట్టి ఉన్నాడు, ఇనుప గడియాలను.
పగలగొట్టి ఉన్నాడు. ఇనుప గడియలను విరగొట్టి ఉన్నాడు.
అదండి సంగతి. ఇనుప గడియాలు, లాకింగ్ సిస్టమ్ అన్లాక్ చేసేటువంటి వాడు మన దేవుడు. కొన్ని మన జీవితంలో లాక్ లాగా ఉండిపోతుంది, దాన్ని అన్లాక్ చేయడం మనకు రాదు. కొన్ని పలుకులా కొట్టలేం, కొన్ని దాటి వెళ్ళలేం. అదొక పెద్ద బండరాయి లెక్క ఉంటుంది, దాన్ని దాటటము మన వల్ల కాదు కొన్నిసార్లు. అలాంటి వాటిని దాటించాలంటే, అటువంటి వాటిని పగుల కొట్టాలంటే, ఇప్పుడు యెరికో గోడ వచ్చిందండి. ఇజ్రాయెల్ ప్రజలు ఎర్ర సముద్రం దాటి వెళ్ళిపోయారు. యెరికో గోడ ఎదురైంది వాళ్ళకు. వాళ్ళు ఏం చేశారు? సుత్తితో కొట్టగలరా? వారి వల్ల కాదు. ఒకేసారి అట 3 ట్రక్కులు వెళ్తాయట. అలాంటి పెద్ద హైవే రోడ్ అంత సైజు ఉన్న గోడ అట యెరికో పట్టణం చుట్టూ ఉండిందట, ప్రహరీ గోడ. అలాంటి గోడ దాటి వెళ్ళదు, అంత హైటు అంత వైడ్ అనమాట. అలాంటి గోడ మరి ఏం చేశారు వాళ్ళంటే, ఆ పట్టణం చుట్టూ 7 సార్లు తిరిగి మరి గట్టిగా జయధ్వనులు చేసినప్పుడు దేవుని శక్తి దిగి వచ్చి ఆ గోడ పగిలిపోయిందట. దేవునికి స్తోత్రం. అంటే దేవుడు పగల కొడతాడు. కొన్ని గోడలు దాటలేం కదా మనం, దాటించాలంటే దేవుడు రావాలి. దేవుడు వచ్చిన తర్వాత కొన్ని పగలన్నీ పగిలిపోతాయి. కొద్దిమందికి గూబలు కూడా పగులుద్ది. నువ్వు పగల కొడితే కేసులు అయిపోతాయి, కానీ ఆయన పగల కొడితే నో కేసులు. అర్థమవుతుందా? కాబట్టి కొద్దిమంది పగలాలి అన్నా తగలాలి అన్నా ఆయన రావాలా. ఆయన కలగజేసుకుంటే ఎక్కడ ఎవరికి ఎలా తగిలించాలో ఆయనకి తెలుసు. మీకు అర్థమవుతుందా? కాబట్టి కొన్ని జరగట్లేదంటే ప్రార్థనే, ఇంకేం మరొకటి ఏం లేదు. వాళ్ళు తోకపట్టు, వీళ్ళు తోకపట్టు. అందుకే ఒక మనిషికి నేను సుమారుగా 2 సంవత్సరాలు వెంటాడినాను. ఆయన సాయం చేస్తాడేమో, ఆయన వల్ల అవుతుందేమో అంటే లాస్ట్కి ఎంత మోసం చేశాడంటే ఇంకా అటర్ ఫ్లాప్ అంటారు చూసారా, అలా చేసి వదిలేశాడు మనిషి. ఇంకా సర్లే, ఇప్పుడు అంతా కాకుండా మన ఊరికి వచ్చి మన కుటుంబాన్ని లాక్కుని వెళ్ళిపోయే ప్రయత్నం కూడా చేస్తున్నాడు ఆయన. ఆయన ఎవరు మీకు తెలుసు. కాబట్టి అలాంటి వారిని నమ్మక దేవుని వాక్యం చెప్పబడుతుంది, దేవుణ్ణి నమ్మాలండి. దేవుడే దిగి రావాలి. ఈ సంవత్సరమున మీరు అదే పరిస్థితిలో ఉంటూ, ప్రభువా నీ చిత్తం నా కుటుంబంలో, నా వ్యక్తిగత జీవితంలో, నా వ్యాపారంలో, నా యొక్క వృత్తిలో, నా వ్యవసాయంలో అలాగున జరుగును గాక, నీ ఇన్వాల్వ్మెంట్ ఉండును గాక అని మనం చెబుతాం. దేవునికి స్తోత్రం. చివరికి ఒక మాట యిర్మీయా గ్రంథం 2:20 చదువుదాం. చూడండి, యిర్మీయా గ్రంథం 2వ అధ్యాయం 20 వచనం చదివితే అందులో కూడా దేవుడు ఒక మాట చెప్పాడు. ఏం చెప్పాడు చూడండి. ఏమంటున్నాడు దేవుడు చూడండి.
పూర్వకాలం నుండి నేను నీ కాడిని విరగగొట్టి నీ బంధకములను తెంపివేసి తిని.
అది చూసారండి, పూర్వకాలము నుండి అంటే గతములో నుండి ఈ పని నీ కోసం నేను చేస్తున్నాను అంటున్నాడు దేవుడు. ఏమండి ఏమంటున్నాడు?
ఎంత మంచి మాట, ఎంత మంచి మాట అండి ఇది. ఎందుకంటే ముందు నుంచే నేను ఈ పని చేశాను, మీ మీద ఉన్నటువంటి కాడిని నేను విరగొట్టి తిని, విరిచి తిని అంటున్నాడు. ఇప్పుడు హోషేయ గ్రంథం 11వ అధ్యాయం 4వ వచనం చదివితే అక్కడ ఒక మాట చెప్పాడు చూడండి. హోషేయ గ్రంథము 11వ అధ్యాయము 4వ వచనములో అక్కడ కూడా చెప్పాడు ఆ మాట. ఒకడు మనుషులను తోడుకొని పోవునట్లుగా స్నేహబంధములతో నేను వారిని బంధించి ఆకర్షించితిని. ఒకడు పశువుల మీదికి కాడిని తీసినట్లు నేను వారి కాడిని తీసి వారి ఎదుట భోజనము పెట్టితిని. ఎంత మంచి మాట అండి ఇది కదా, చాలా బాగుంది కదా ఈ మాట. ఏం చేసాడట దేవుడు? కాడిని తీసాడట. ఉంటే మళ్ళా మెడకు చుట్టుకుంటది, వాళ్ళ యొక్క మరి భుజాన పడుతుంది బాణం, కాబట్టి అది తీసేయాల, విరగొట్టాలి, విరగొట్టిన తర్వాత తీయాలి. అలా చేసింది దేవుడు. కావున బిడ్డలారా, ఈ రాత్రికాల సమయంలో ఒక్కసారి మీరు పరిశీలన చేసుకోండి. మీ జీవితంలో ఏదైతే మీకు కష్టంగా ఉన్నాయో, ఏమండి, ఏవైతే పాత జీవితం నీ జీవితం చేదుగా ఉంటుందో, ఆ చేదుకరమైన జీవితాన్ని దేవుడు కొత్తదనాన్ని కొత్త మలుపు తీయడానికి ప్రభు నేను ఒక నూతన క్రియ చేస్తున్నానని అన్నాడు. ఇప్పుడైతే మనం చూస్తున్న ఈ యొక్క సమయమందు మనం విన్నటువంటి సందేశం ఏమిటంటే, ఏదైతే నీ వలన కాకుండా ఉంటుందో, దేని ద్వారా అయితే నువ్వు నష్టపోతున్నావో, దేని ద్వారా అయితే నువ్వు బాధపడుతున్నావో, ఏదైతే నీ జీవితంలో పెద్ద బంధకాలుగా ఉన్నాయో, నువ్వు తెంపుకోలేకపోతున్నావో, నీవు దరిచేరలేకపోతున్నావో, విడిపించబడలేకపోతున్నావో, అలాంటి చిక్కుముడు లాంటి సమస్యలను ఆయన తీర్చి నీకు విడిపించి బలంగా వాడుకుంటానని మాట ఇస్తున్నాడు, లేక వాగ్దానం చేస్తున్నాడు. ఈ మాట బట్టి మీరు సంవత్సరం అంతం వరకు కూడా ముందుకు సాగాలి. ఎప్పుడైతే అలా సాగుతారో దైవ దీవెనలు మీకు మెండుగా ఉంటుంది. మరి యోబు గ్రంథం 36 అధ్యాయం 11 వచనం ప్రకారంగా, మరి ఎవరైతే విని ఆలకించి ఆయన సేవ చేస్తారో వారి యొక్క దినములు క్షేమంగాను వారి యొక్క సంవత్సరములు సుఖంగాను వెళ్ళబుచ్చుతారన్నాడు. కాబట్టి ద్వితీయోపదేశకాండ 11వ అధ్యాయం 12వ వచనం ప్రకారంగా సంవత్సరం మొదలుకొని సంవత్సరం అంతం వరకు కూడా దేవుని కనుదృష్టి నీ మీద ఉంటూ నిన్ను కాపాడగలుగుతుంది అనేటువంటి మాట మనము వింటున్నాం. కావున మరి ఎవరైతే భయభక్తి కలిగి ఉంటారో, ఎవరైతే దేవుని చిత్తాన్ని దేవుని సంకల్పాన్ని అనుసరించి జీవిస్తారో వారికి నూతన క్రియ చేస్తాడు దేవుడు. చిక్కుముడును విడిపిస్తాడు, ఇనుప గడియలను పగలగొడతాడు, ఏమండి, ఇంకా ఇనుప తాళను తెంపుతాడు, కట్లను తెంపుతాడు, విడిపిస్తాడు, నడిపిస్తాడు, గమ్యం చేరుస్తాడు. కావున దేవుని మాటలు వినండి, భయభక్తులు కలిగి ఉండండి, దైవ చిత్తాన్ని అనుసరించండి. సొంత ఇష్టం కాదు కానీ దేవుని ఇష్టాన్ని నెరవేర్చండి. దేవుడి మాటలు దీవించును గాక. రండి ప్రార్థిద్దాం. అందరు కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేద్దాం. మరి ఈ సమయంలో మరి అందరు తలలు వంచినట్లయితే ప్రార్థన పూర్వకంగా ప్రభు సన్నిధిలో మన విజ్ఞాపన చేసి మన జీవితాలు దిద్దుకు.